శ్రోతలకు నమస్కారం. కథా పుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ వారణాసి సుధాకర్ గారు రాసిన ఒక చిన్న కథను విందాం. ఇది ఫిట్నెస్కి సంబంధించింది. సరదాగా ఉంటుంది, విని ఆనందించండి. ఈ మధ్య నాకు ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగిపోతోంది. పైన బట్ట కింద పొట్ట పెరిగిపోతున్నాయని, పొట్ట రోగాల పుట్ట అంటున్నారని, నా బరువు నా ఇష్టాయిష్టాలతో పని లేకుండా పెరిగిపోతోందని బాధగా ఉండి ఎలాగైనా సరే, ఏం చేసైనా సరే నేను నా ఇరవయో ఏట ఉన్నంత ఫిట్టుగా అయిపోవాలని నిర్ణయం చేసుకుని అందుకు తగ్గ కార్యాచరణ కూడా మొదలెట్టేశాను మా పక్కింటి పాపారావు గారిని చూసి. ఆయన తొలికోడి కూడా నిద్రలేవకముందే లేచి ఎప్పుడు తిములుతాడో తెలీదు కానీ తెల్లారగట్ల నాలుగు గంటలకే ట్రాక్ సూటు, షూసు, మఫ్లర్ వేసుకుని స్టైల్గా టోపీ తగిలించి చేతిలో చిన్న కర్ర పట్టుకుని రోడ్డెక్కడం చూశాక ఆయనే నాకు స్ఫూర్తి అయ్యారు. ఆ ఆవేశం చల్లారకముందే బజార్న పడి ట్రాక్ సూటు, బూట్లు, అందమైన టోపీ, చేతికర్ర కొని పడేశాను. నాలుగింటికి నిద్ర లేవాలంటే మూడింటి నుంచి పావుగంటకోసారి మళ్లీ మళ్లీ కొట్టేట్టు నాలుగు అలారాలు పెట్టుకున్నాను. అతి కష్టం మీద నాలుగున్నరకు లేచి కొత్తగా కొనుక్కున్న మార్నింగ్ వాక్ సరంజామా ఒంటికి తగిలించుకుని రోడ్డెక్కాను నేను. ఆ చీకట్లో రోడ్డు మీద ఎక్కడే ఉందో కనపడి సస్తేగా గుంతలమయమైన మా వీధిలో స్కూటీ మీదైతే ఎలాగో లాగించేస్తున్నాం కానీ నడవడం ఇంత కష్టం అని తొలి అనుభవం నాదాకా వస్తేగాని తెలియలేదు. కొంచెం దూరం నడిచానో లేదో అబ్బా అంటూ కింద పడ్డాను. కుడికాలు మడతపడి ఎడంకాలు విరిగినంత పనై బానబొజ్జ రాళ్లగుట్ట మీద పడి మోకాళ్లన్నీ కొట్టుకుపోయాయి. నేను లేవలేకపోతున్నాను. పోనీ ఎవరైనా లేవదీస్తారేమో అని చూస్తే అంత చీకట్లో మనుషులు ఉంటారు అనుకోవడం నా తెలివి తక్కువతనం. తీరా చూద్దును కదా, ఒక భయంకరమైన దృశ్యం నా కళ్ల ముందు కనిపించింది. చుట్టూ మా వీధిలో రాత్రిళ్ళు డ్యూటీ ఎక్కే నాలుగైదు కాలభైరవుళ్ళు మొరగడం ఆపేసి నన్నే చూస్తున్నాయి, కరుద్దామా వద్దా అని ఆలోచిస్తూ. బహుశా అవి పక్కా లోకలైన నన్ను గుర్తుపట్టలేదేమో అని టోపీ తీసి హాయ్ అన్నాను. అన్నీ కలిసి కోరస్గా మొరగడం మొదలెట్టాయి. నాకు అంత చల్లటి వాతావరణంలో కూడా చెమటలు పట్టడం మొదలైంది. అప్పుడొచ్చాడు తన ఉదయపు నడక ముగించుకొని ఇంటిదారి పట్టిన పక్కింటి పాపారావు చీకట్లో వెలుతురులాగా. చై చై అంటూ వాటిని అదిలించి నన్ను అక్కడి నుంచి కదిలించాడు. ఆ క్షణం నాకు ఆయన దేవుడయ్యాడు. అక్కడితో అచ్చిరాని నా ఉదయపు నడకకి ఉద్వాసన పలికాను. కొన్ని రోజుల తర్వాత ఈత శరీరంలో అన్ని భాగాలకి మంచిదని మా చిన్నప్పుడు మా డ్రిల్ మాస్టారు చెప్పిన ఆరోగ్య సూక్తి గుర్తొచ్చి స్విమ్మింగ్ పూల్ అడ్రస్ పట్టుకుని వెళ్ళి డబ్బులు కట్టాను. మొదటి రోజు అక్కడ డ్రెస్సింగ్ రూంలో నిలువుటద్దం ముందు స్విమ్మింగ్ సూట్లో నన్ను చూసుకున్నాక నా కళ్ళు బైర్లు గమ్మాయి. ఒక నిజం ఇంత చేదుగా ఉంటుందా అని తెలిసి మొదటిసారిగా జీవితం మీద విరక్తి లాంటిది కలిగింది.
ఇంతకీ ఆ నిజం ఏమిటనుకుంటున్నారా? ప్రతిసారి నన్ను నేను కుస్తీలు పట్టే మల్లయోధుడు ధారాసింగులాగా ఊహించుకుంటాను. కానీ ఈ అద్దం రివర్స్లో చూపిస్తోందా అని కొంత భ్రమపడ్డాను ఈరోజు. అద్దం అబద్ధాలు చెప్పదని ఎవరో అన్నట్టు గుర్తొచ్చి కళ్ళు ఒకసారి నులుముకొని చూస్తే నాకు నేను ఎంఎస్ నారాయణలా కనపడ్డాను. అలాగే ఉన్నాను కూడా నిజంగానే. నిరుత్సాహపడకుండా ఎలాగూ డబ్బులు కట్టాం కదా, చిన్నప్పుడు మా ఊరి కాలువలో నేర్చుకున్న బండ ఈతకి శాస్త్రీయంగా పదును పెట్టుకుందాం అనుకుని వీరుడిలాగా నీటిలోకి దూకేశాను. ఒక పెద్ద బండరాయి నీటిలో పడ్డట్టు ధబేలుమనే శబ్దం వచ్చింది కాబోలు. పాపం ఆ తర్ఫీదిచ్చేవాడు కూడా ఏదో అరుస్తూనే ఉన్నాడు వెనకాల. కాని నా కళ్ళు మూసుకుపోయి చెవుల్లోకి నీళ్లు దూరిపోయి బొజ్జ కిందకి లాగేస్తుంటే ఓ ఈత అంటే కాళ్ళు చేతులు కొట్టాలని ఆ సమయానికి గుర్తొచ్చింది నాకు. కానీ పాపం ఆ సోకాల్డ్ అవయవాలకి కదిలే అలవాటు తప్పిపోయి చాలా కాలమైందని అప్పుడే తెలిసింది. భూమికి నీళ్లల్లో కూడా ఆకర్షణ శక్తి ఉంటుందని అర్థమైంది నాకు మళ్లీ కొత్తగా. సరే, నోరు మాత్రం మన చట్టంలాగా తన పని తాను చేసుకుపోతుంది కాబట్టి ఎప్పటిలాగానే నాలుగు గుటకలు వేసేసింది కాబోలు. నాకు స్పృహ వచ్చేసరికి నలుగురు ఐదుగురు ప్రాణదాతలు నన్ను సాయం పట్టి గట్టున పడేసి నా పొట్టని నొక్కేస్తున్నారు. కళ్ళు తెరిచి బాబ్బాబు ఈ విషయం ఎవరికీ చెప్పకండే అని వాళ్ళని బతిమిలాడి ఈతని బాయ్కాట్ చేసేశాను. ఇక ఈ వయసులో అవుట్డోర్ వ్యాయామాలు మనకి నప్పవు నచ్చవు అని తెలిసాక సైకిల్ తొక్కడం ఆరోగ్యానికి మంచిది అని గుర్తొచ్చి ఎంత తొక్కినా ఎంతసేపు తొక్కినా ముందుకి కదలని సైకిల్ కొని మా వసారాలో పెట్టించాను. లోగడ కొనుక్కున్న ట్రాక్ సూటు వృధాగా పోనివ్వడం ఎందుకని దాన్ని ధరించి దేవుడికి దండం పెట్టుకుని ఒకప్పటి మగమహారాజు సినిమాలో చిరంజీవి లెవెల్లో, హా మీరు విన్నది కరెక్టే, చిరంజీవి లెవెల్లో దానికున్న ప్లాస్టిక్ కవర్లు కూడా తీయకుండానే సైకిల్ ఎక్కాను. కష్టపడుతున్నవి కాళ్లైతే హా ఊపిరితిత్తులకేమైందో శ్వాస అందడం మానేసింది. అప్పట్నుంచి ప్లాస్టిక్ కవర్లతో సహా సైకిల్ని కొంపలో అలంకారప్రాయంగా అలాగే ఉంచేసి మా గ్యారేజీలో ఎప్పట్నుంచో బూజు కొట్టుకుపోతున్న ట్రెడ్మిల్లును ట్రై చేద్దాం అనుకుంటే మా డాక్టర్ గారు వద్దన్నారు. ఎందుకో ఏమిటో నేను అడగనూ లేదు, ఆయన చెప్పనూ లేదు. కొన్ని అలా అర్థం చేసుకోవాలంతే. ఆయన చెప్పింది మన మంచికేలే అని ఊరుకున్నాను. అప్పట్నుంచి మా ఆవిడ ఆ రెండిటి మీద తడిబట్టలు ఆరేసుకుంటోందనుకోండి, అది వేరే విషయం. కొన్ని రోజులయ్యాక మళ్ళీ ఆ మధ్య టీవీలో ఆయనెవడో ప్రకృతి వైద్య ఆరోగ్య ప్రదాత చెప్పాడని పొద్దున్నే లేవగానే రెండు లీటర్ల నీళ్లు తాగడం మొదలెట్టాను. పొట్ట మరింత ముందుకు పొడుచుకురావడం, పదిసార్లు బాత్రూం యోగం పట్టడం తప్ప ప్రయోజనం ఉండట్లేదని మానేశాను.
నెలకోసారి దిగుమతయ్యే మా బామ్మర్ది, బావా ఆయిల్ పుల్లింగ్ చేస్తే ఆరోగ్యం అద్దిరిపోతుంది తెలుసా అన్నాడని చెప్పి ఐదు ఆలివ్ ఆయిల్ సీసాలు కొనుక్కొచ్చి పొద్దున్నే కాఫీకి బదులు నూనె తాగినట్టు బుగ్గలు పూరించటం మొదలెట్టాను. దవడలు నొప్పెట్టి బుగ్గలు లోపలికి పోయాయి గాని ఆరోగ్య సూచి మాత్రం పెరగలేదండోయ్. బుగ్గలు లోపలికి పోవడం వల్ల రోగిష్టివాళ్లా కనిపిస్తున్నాను అని అంటున్నారు పైగా. అంతకు ముందెప్పుడో మా ఆఫీసులో వాళ్ళందరూ ఎస్ఎస్వై అని బృందగానం చేస్తుంటే అదేమిటో తెలుసుకుందామని పక్కసీటు సుబ్బారావు గారిని అడిగాను. ఎస్ఎస్వై అంటే తెలీదా, నువ్వేం మనిషివయ్యా, సిద్ధ సమాధి యోగా అంటారు దాన్ని అన్నాడు. సరేలే, నలుగురితో పాటు నారాయణ అన్నారు కదా, ఎస్ఎస్వై అంటే అదేదో గొప్పగా ఉంది కదా అని వాళ్లతో పాటు నేను వెళ్ళాను. నాలుగు రోజుల తర్వాత వాళ్ళు కనపడలేదు, నేను వెళ్ళలేదు. కొన్ని రోజులు పోయాక బాబా రామ్దేవ్ గారు టీవీలో యోగా క్లాసులు చెప్తుంటే చాప మెత్తటి దుప్పటిని కాళ్ల కిందేసుకుని చేద్దామనుకున్నాను. ఆయన తన పొట్టని లోపలెక్కడికో పంపించేసి చేతుల మీద నడవడం మొదలెట్టాడు. కిందకి చూసుకుని నా బాణపొట్టను ఎక్కడికి పంపించాలో తెలియక ఏం చేయాలో అర్థం కాక కాళ్ల మీద పరిగెత్తుకొచ్చేశాను. నా అర్ధాంగి తన సెల్ ఫోన్లో నానా రకాల ఆయుర్వేద ఛానల్స్ చూస్తూ నా ఆరోగ్యం కోసం నాకు కొన్ని లింకులు పంపిస్తూ ఉంటుంది. అందులో ఒక ఆయన ఉప్పు, కారం, తీపి, పులుపు, వగరు, చేదు లేకుండా వండుకున్న కూరలు గాని పచ్చి కూరలు గాని తింటే వందేళ్లు బతికేయచ్చు. జంతువులు కూరలు వండుకు తింటున్నాయా, ఉప్పులు కారాలు వేసుకుంటున్నాయా, అవి ఆరోగ్యంగా ఉంటూ మనకంటే బలంగా ఉండట్లేదు అని మనల్ని ప్రశ్నిస్తున్నాడు. నా భార్యకి నేను నా వందో ఏట ఎలా ఉంటానో తెలుసుకోవాలని ఉంది కాబోలు అనుకున్నాను నేను. ఇప్పటికే మనకున్న వాటిల్లో సగం అందాలు అటకెక్కిపోయినాయి. మొన్నటిదాకా బాగా పనిచేసిన హార్మోన్లన్నీ నిద్రావస్థలోకి వెళ్ళిపోయి వేళకి ఆకలేసి తిన్నది అరిగి కాలకృత్యాలు గతి తప్పకుండా రాత్రికి నిద్రపడితే అదే పదివేలు అనుకుంటున్న స్థితిలో సెంచరీ కొట్టేయాలంటే ఎలా? కొన్ని దశాబ్దాలుగా తెల్లబియ్యం అన్నం తిని బతుకుతున్న మనం దాన్ని మానేసి రాగులు, జొన్నలు, కొర్రలు లాంటి తృణధాన్యాలు, నెయ్యి నూనె వాడని చపాతీలు, పరోటాలు తినడం మొదలెట్టి చాలా కాలం అయింది కదా. శాకాహారం ఆరోగ్యానికి మంచిది అని లోకం కోడై కూస్తుంటే ఆ కోళ్లని చంపుకు తినేవాళ్లే మెజారిటీ అని తర్వాత తెలిసింది. ఒకరోజు ఆదివారం పొద్దున్నే రైతు బజార్ దాకా వెళ్ళొస్తే మీకు కూడా అర్థమవుతుంది లేండి. మళ్ళీ ఈ మధ్య ఇంకో కొత్త నినాదం వినిపిస్తోంది, వీగన్లుట. అంటే ఏమిటో నెట్లో వెతికి పట్టుకున్నాను. జంతువుల నుంచి వచ్చే పాలు, పెరుగు, కాఫీ, టీలు, జున్ను, వెన్న, నెయ్యి, చీజ్ లాంటివి కూడా తినకుండా కేవలం వృక్ష సంబంధమైన ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారట వీగన్లు. ఇంతకాలం బాగానే బతికేశాం కదా, ఇప్పుడు ఇలాంటి కొత్త వాటిని ప్రేమించటం అవసరమా మనకు అని నాకు నేను సమాధానం చెప్పుకుని బతికేస్తున్నాను.
ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుంది? చాలామందిని మనం రోజు ఇలాంటి వాళ్ళని చూస్తూనే ఉన్నాం కదా. అందరికీ ఇదివరకు కంటే ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగిపోయింది. అయినా మన పాతకాలం వాళ్ళందరూ తిన్నదేంటి? కడుపు నిండా తిని తిన్నది అరిగేదాకా పనిచేసేవాళ్ళు. మరి మనము కడుపు నిండా తింటున్నాము, కూర్చొని పనిచేస్తున్నాము. చిన్నప్పటి నుంచి మనం ఏ రోజైనా లెక్కలేసుకుని వండుకున్నామా? తూకాలేసుకుని తిన్నామా చెప్పండి? ప్రోటీన్ అంటున్నారు, అసలు మనకి చిన్నతనంలో ప్రోటీన్ అంటే ఏంటో తెలుసా? ఎంత ప్రోటీన్ తిన్నామో ఎవరికన్నా గుర్తుందా? అయినా ఒక ఛానల్ని ఉదాహరణకు తీసుకుని ఆయన చెప్పినట్టు విందాం అని అనుకున్నాం అనుకోండి, ఆయన చెప్పిన దాని ప్రకారం కనీసం రోజుకి ఒక కిలో కూర కడుపు నిండా తినమంటాడు. సగటున నలుగురు ఉండే ఒక కుటుంబంలో మనిషి కిలో కూర తినాలంటే అందరికీ కలిపి నాలుగు కిలోల కూర తరగాల. ఆ గృహిణికి కూర తరగడానికే సగం రోజు అయిపోతుంది. అబ్బే, ఇదంతా మన వల్ల అయ్యే పని కాదు. గాని ఆకలేసినప్పుడు తినడం, అది అరిగేదాకా పనిచేయడం, ఇది పెద్దవాళ్లు పాటించిన ఆరోగ్య సూత్రం. కళ్ళు మూసుకొని నోరు తెరుచుకుని వాళ్ళు చెప్పిందే ఫాలో అయిపోదాం. పాతకాలం వంటలు, కొత్తకాలం వంటలు అన్నీ ఇంట్లోనే చేసుకుని కడుపు నిండా తిందాం. ఛానల్కి ఒకటి చప్పున ప్రతిరోజు ఒక ఆరోగ్య సూత్రాన్ని పాటిస్తూ ఎసిడిటీ లాంటి సమస్యలు కొని తెచ్చుకోకుండా ఈ మాత్రం ఆరోగ్యాన్నైనా కాపాడుకుందాం. మరీ మీకు బాలేదు అనిపిస్తే మీ ఆస్థాన వైద్యుడు, అదేనండి FAMILY డాక్టర్ ఉంటారు చూడండి, వాళ్ళు చెప్పినవి పాటించండి చాలు. ఈ రోజుకి ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని సామాజిక సందేశాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pustakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.